ఇది వచ్చేసి అన్నవరం వచ్చేసాము. ఎంత భలే ఉంది. నాకైతే చలి పుట్టేసి కోట్ వేసుకున్నాను. మా చెల్లి చూడండి అసలు బుడ్డ బుడంకాయ.
రోజు అసలు లెగమన్నా లెగరు. చూడండి, ఇప్పుడు పొద్దున్న లేచేసేసి ఓ పోజులు ఇస్తున్నారు ఫొటోస్కి.
వచ్చేసి ప్రోగ్రామ్ వేయడానికి నన్ను చూపించాను. మా అక్క డాడీ సైజ్ చూడండి.
అమ్మా, టైం ఎంత అయింది ఇప్పుడు? 6 అయింది. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు లెగమంటే లెగవరు, కానీ ఇప్పుడు 5:30కే లేచావు. లెగమ్మంటే లెగవరు, వీడియోస్కి పోజెస్ ఇస్తున్నారు, అసలు మామూలుగా కాదు.
వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేయలేదు, క్యాంటీన్కి వెళ్ళిపోదాం. మనం బ్రేక్ఫాస్ట్ చేయాలి, క్యాంటీన్కి వెళ్ళిపోతాం. మేము ఉంటున్న ప్లేస్ అక్కడ క్యాంటీన్ ఇక్కడ అనమాట, క్యాంటీన్ ఇక్కడ అనమాట. సో that మనం వెళ్ళిపోతాం క్యాంటీన్. సో that మనం
ఈ ఫంక్షన్ హాల్లో అండి రాత్రి 80 పెళ్ళిళ్ళు జరిగినాయి. రోజు మార్నింగ్ లేవమన్నా లేవరు. ఇవాళ పొద్దున్నే ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని చెప్పి మార్నింగే లేచేసేసి ప్రాక్టీస్ చేసి ఫొటోస్కి వీడియోస్కి పోజెస్ ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ రోడ్ చాలా బాగుంది. మార్నింగ్ పూట కదా, చాలా ఫ్రెష్గా ఉంది అండ్ కొత్తగా ఉంది అట్మాస్ఫియర్, క్లైమేట్ అంతా. ఇక్కడే జరిగినాయి అనమాట నైట్ మ్యారేజెస్ అన్నీ. ఒక 80, దగ్గర దగ్గర 100 పెళ్ళిళ్ళు జరిగినాయి.
సో గాయ్స్, ఇది వచ్చేసి క్యాంటీన్. మనం వెళ్ళిపోయాం.
ఇది మేము ఉంటున్న ప్లేస్కి దగ్గరలో ఉన్న క్యాంటీన్ అనమాట. చాలా బాగుంది. నైట్ చూపించాము, బట్ చీకట్లో ఉండడం వల్ల మాకు అర్థం కాలేదు. అండ్ చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫుడ్ అయితే మన ఊళ్ళో లాగా స్పైసీగా అయితే ఏమీ లేదు. అండ్ వీళ్ళైతే ఇంకా ఫొటోస్ వీడియోస్ అవి దిగేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇంకా అక్కడి నుంచి రెడీ అయ్యి వెళ్ళాలి.
మన దగ్గర బ్రేక్ఫాస్ట్ వచ్చేసింది. మనం తొందరగా తినేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతాం. మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వచ్చేసింది. మనం తినేసి రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతాం.